बोलो విఘ్నేశ్వర భగవానికి
గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిः ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవింద్రియవతో. శ్రీ మహాగణాధిపతయే నమః.
గురు బ్రహ్మ
గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
భక్తులందరి మనవి, ఈరోజు ఈ సంవత్సరం కొత్త సంవత్సరం విశ్వనామ సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి మన జనగామ తిరుపతి గారు ఇక్కడ ఉండేటువంటి బ్రాహ్మణోత్తరందరికీ ఈ సంవత్సరం మన ముక్తేశ్వర సిద్ధాంతి గారి రచించినటువంటి పంచాంగాలందరి అయ్యాలకు ఇవ్వాలని చెప్పిన ఒక సంకల్పం వచ్చినందుకు వారికి ఆ భగవంతుని అనుగ్రహం అనుకోవాలి. కాబట్టి వాళ్ళ మనసులో వచ్చినటువంటి దానికి మీ అందరూ కూడా సహకరించి ఈరోజు సోమవారం చాలా చక్కనటువంటి రోజు కాబట్టి ఈరోజు వచ్చిన బ్రాహ్మణులందరికీ ఇవ్వమని చెప్తే వారు పంచాంగం తీసుకుని రావడం జరిగింది. ఈరోజు సాయంకాలం వచ్చినటువంటి బ్రాహ్మణందరికీ కూడా ఈ నూతన పంచాంగాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. వారి వారి కుటుంబానికి ఆ భగవంతుని అనుగ్రహం చేత ఆయు ఆరోగ్యంగా సుఖ సంతోషం ఉండాలని బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచనం కూడా లభిస్తుంది. హర నమ పార్వతీ శంభో శంకర. తిరుపతి గారు తీసుకో.
శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయుష్యాభివృద్ధిరస్తు. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఇట్లా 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 పట్టుకోండి.
కూడా అందరి కలిపి
అందరు తీసేసేయండి. సత్యా సంతు వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. తదాస్తు. శుభం ఈశ్వర.
శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషావహం గంగాస్థాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధి దముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానా కర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. స్వస్తి శ్రీ విశ్వవసునామ సంవత్సర మహాపర్వకాలమందు మన అఖిల భారత అయ్యప్ప సేవా సమితి సభ్యుడైన శ్రీ జనగామ తిరుపతి గారు ఇక్కడ ఉన్న ఈ నోటిఫైడ్ ఏరియా రామగుండం లోపల ఉన్న బ్రాహ్మణోత్తములందరికీ కూడా యథాశక్తిగా ఈ యొక్క విశ్వవసునామ పంచాంగాన్ని బ్రాహ్మణులందరికీ కూడా దానం చేస్తున్నారు. దానివల్ల చాలా విశేషమైన పుణ్యం కలుగుతుంది అని చెప్పి మనకు పంచాంగం చెప్తుంది. పంచాంగం అంటే తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలకు సంబంధించింది. ప్రతి మానవుడు నిత్యం వాటిని చూసుకొని వారి యొక్క జీవనాన్ని ముందుకు తీసుకొని పోతాడు. కాబట్టి ఈ పంచాంగాన్ని దానం చేయడం వల్ల విశేషమైన పుణ్యం కలగడమే కాకుండా లోకం లోపల ఉన్న వాళ్ళందరికీ కూడా దాని ద్వారా చాలా ఉపయోగం కలుగుతుంది. కాబట్టి వారు సనాతన ధర్మాన్ని ఎప్పుడు కూడా ఆచరించుకుంటూ ప్రతి విషయాన్ని తెలుసుకుంటూ ఈ ధర్మాన్ని ముందుకు నడిపించడానికి వారి యొక్క కృషిని ఎల్లప్పుడూ జరుపుతున్నారు. మొన్ననే అలహాబాద్ లోపల కుంభమేళా లోపల కూడా ప్రయాగ లోపల సంగమ స్థానాన్ని చేశారు. అంతకుముందు మన నర్మదా నదీ తీరం లోపల కూడా బేతుల్ దగ్గర రీవా నది లోపల నర్మదాపురం లోపల కూడా వారు సంగమ స్థానం అంటే నర్మదా నది స్థానం పుష్కర స్థానం చేయడం జరిగింది. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు వాళ్ళు మన సనాతన ధర్మాన్ని ఎప్పుడు కూడా ముందుకు తీసుకుపోవడం కొరకు వారి యొక్క కృషి ఎల్లప్పుడూ జరుగుతుంది. కాబట్టి వారికి ఆ అమ్మవారు, ఆ భగవంతుడు, ఈశ్వరుడు ఎల్లవేళలా ఆయురారోగ్య ఐశ్వర్యాలని ప్రసాదించాలని మేమందరం కూడా వారిని ఆశీర్వదిస్తున్నాం. చెప్తారే ఒక రెండు ముక్కలు చెప్పండి.
జై శ్రీమన్నారాయణ. మనకి విశ్వావసునామ సంవత్సరంలో పంచాంగ శ్రవణం గురించి అందరికీ మేలు జరగాలని చెప్పేసి సద్ ఉద్దేశంతో సనాతన ధర్మాన్ని కాపాడాలని చెప్పేసి ముందుగా ఎప్పుడు చెప్పినా కానీ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం అన్నట్టుగా గోవులను బ్రాహ్మణులను ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉండాలని కోరుతూ మన తిరుపతి గారు, జనగామ తిరుపతి గారు ఈరోజు మన ఎన్టీపీసీ టౌన్షిప్లో ఉన్నటువంటి దేవాలయాల్లో అందరి బ్రాహ్మణులకు అందరికి కూడా పంచాంగాలు దానం చేయడం జరిగింది. వారికి ఎల్లప్పుడూ ఆ ఈశ్వరుని కృపాకటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఓం అగ్నిరివ సుశిర్భవ
ఆదిత్యాదివ తేజో భవ విష్ణురశ్రీమాన్ భవ బ్రహ్మ ఆయురాయుర్భవ ఆయురాయుర్భవ. ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసృజాయమానే ప్రమోదమానే రవిమధ్యమానే పౌత్రైష్యవర్ధతాం దీర్ఘమాయుః.
పుత్రై శతమానం
భవతి శతాయుః పురుషస్వతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
స్వస్తి మంత్రార్థే సత్యాः సఫలాः సంతు. బ్రాహ్మణాశీర్వాదేన పరిపూర్ణ ఆయుష్యాభివృద్ధిరస్తు. నిరంతర ధర్మ సిద్ధిరస్తు. చిరంజీవ చిరంజీవ
సుఖీ భవ సుఖీ భవ.
స్వస్తి ప్రజాభ్య
పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
స్వస్తి. శుభం భూయాత్.